జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేతకు సైన్యం పటిష్ట చర్యలు చేపడుతోంది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నిఘా పెట్టిన సైనికాధికారులు జులై ఎనిమిది, తొమ్మిది తేదీల్లో దాడులకు పాల్పడ్డ నలుగురు ఉగ్రవాదుల ఊహా చిత్రాలను విడుదల చేశారు. వారి ఆచూకీ తెలియజేస్తే ఐదు లక్షల చొప్పున ఇస్తామంటూ నగదు బహుమతి ప్రకటించారు. వారి ఆచూకీ చెప్పిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని అధికారులు తెలిపారు. దేశ భద్రత, సురక్షిత సమాజం కోసం కలిసి పనిచేద్దామని స్థానికులను అధికారులు కోరారు. జూన్ ఎనిమిదిన కథువా అటవీ ప్రాంతంలో ఆర్మీ పెట్రోలింగ్ వాహనంపై ఉగ్రవాదులు జరిపిన దాడిలో ఓ అధికారి సహా ఐదుగురు సైనికులు అమరులయ్యారు. జూన్ తొమ్మిదిన రిసియా జిల్లాలో జరిగిన ఉగ్రదాడిలో తొమ్మిది మంది యాత్రికులు ప్రాణాలు కోల్పోయారు. వరుస దాడులకు పాకిస్తాన్కు చెందిన జైషే మహమ్మద్ ఉగ్రముఠా కారణమని అధికారులు భావిస్తున్నారు. ఉగ్రదాడుల దృష్ట్యా జమ్మూ కాశ్మీర్లో అదనపు బలగాలను మోహరించాయి. అత్యాధునిక యుద్ధ పరికరాలు, డ్రోన్స్, ఆర్మీ హెలికాప్టర్లతో కథువా ప్రాంతంలో ఉగ్రవాదుల కదలికలపై సైన్యం నిఘా పెట్టింది.